ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. మార్చి నెల ముప్పై ఒకటవ తారీఖు లగాయతు ఏప్రిల్ ఆరవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతుల్ని గమనిద్దాం. ముఖ్యంగా ఈ వారంలో మేషరాశి యందు గురు బుధుల యొక్క సంచారం ఉంటుంది. బుధుడు వక్రించి తన యొక్క ఫలితాలను ఇస్తూ ఉన్నారు. అలాగే కన్యారాశి యందు కేతువు, అలాగే కుంభరాశి యందు కుజ శనేశ్వర గ్రహాల తాలూకు యుతి కనబడుతూ ఉన్నది. మీనరాశి యందు రాహువు, శుక్రగ్రహము, ఈ రెండు గ్రహాలతో పాటుగా రవిగ్రహం కూడా సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే చంద్రుడు ఈ వారంలో వృశ్చికం, ధనస్సు, మకర, కుంభరాశుల్లో ఆయన సంచారం చేయబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా మొదటిది మేషరాశి. కన్యారాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. షష్ఠ స్థానమందు శని కుజులు ప్రధానమైనటువంటి యోగ్యమైనటువంటి గ్రహాలు. ఆ తదుపరి చంద్రుని యొక్క బల సంపత్తి ఈ కన్యారాశి వారిలో ప్రధానంగా ఉన్నది. ఇక సప్తమ స్థానంలో ఉన్నటువంటి రవిరాహువులు, అష్టమంలో ఉన్నటువంటి బుధుడు, అష్టమంలో వక్రించి ఉన్న బుధుడు, గురుడు, ఈ రెండు గ్రహాలు కూడా ఆకస్మికమైనటువంటి ఇబ్బందుల్ని కలగజేస్తాయి. మరీ ముఖ్యంగా రాస్యాధిపతి బుధుడై ఉండి వక్రించి అష్టమంలో ఉన్నప్పుడు, అది శత్రువు యొక్క క్షేత్రమైనప్పుడు అనుకోని విధంగా ఆపదలను ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. అనగా స్వయంకృతాపరాధాలు, మీకు సంబంధం లేనటువంటి విషయాల్లో మీరు వెళ్ళి కలగజేసుకుంటూ ఉండడము, అలాగే అనుకోని విధంగా మీరు కొంత ఇబ్బందుల్లో పడేటువంటి పరిస్థితులు స్వాభావికంగా ఈ గ్రహస్థితి వల్ల మీకు జరిగేటువంటి విషయాలు. ప్రత్యేకించి అతి కోపం వల్ల లేదా అతి సంతోషం వల్ల ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోకపోవడం వల్ల బాధపడేటువంటి పరిస్థితులు ఈ కన్యారాశి వారిలో ప్రధానంగా చూడవచ్చు. అయితే ఈ రాశి వారికి ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహ సంపత్తి వల్ల ఆర్థిక ఇబ్బందులు కానీ అనారోగ్య సమస్యలు కానీ ఏమీ ఉండవు. ఉన్నటువంటి వల్ల భాగస్వామ్యానికి సంబంధించి అనగా అటు జీవిత భాగస్వామితోనూ వ్యాపార పరంగా భాగస్వామ్య వ్యాపారంలోనూ కించిత్ ఇబ్బంది పడడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి సప్తమంలో ఎప్పుడైతే రవి రాహువులు కలిసి ఉంటారో మిమ్మల్ని మోసం చేసేటువంటి వ్యక్తులు మీ చుట్టూనే తిరుగుతూ ఉంటారు. వారు తోబుట్టువులు అవనివ్వండి, కుటుంబ సభ్యులు అవ్వనివ్వండి, బంధువులు అవ్వనివ్వండి, మిత్రులు అవ్వనివ్వండి, సమయం కోసం ఎదురు చూసి వారు మిమ్మల్ని మోసం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వారి పరంగా కొంత జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. విదేశీయానానికి ఈ గ్రహస్థితి సహకరిస్తూ ఉంటుంది. ఉద్యోగస్తులకి ఈ గ్రహస్థితి బాగున్నది. ఉద్యోగపరంగా ఈ వారం మంచి ఫలితాలని ఆర్జించవచ్చును. మరీ ముఖ్యంగా ఉద్యోగ మార్పుకే చేసేటువంటి ప్రయత్నాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. వ్యాపార పరంగా కన్యారాశి వారికి గ్రహ సంపత్తి చాలా బాగున్నది. భాగస్వామ్య వ్యాపారాలు మినహాయించి మిగతా వ్యాపారాలన్నీ బాగుంటాయి. విద్యార్థిని విద్యార్థులకు మాత్రం గ్రహస్థితి కొంత ప్రతికూలంగా ఉన్నది కాబట్టి ఆచితూచి ముందుకు వెళుతూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహ సంపత్తి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలు ఆనందదాయకంగా ఉండడానికి, వారికి గుర్తింపు లభించడానికి అవకాశం ఉంటుంది. కన్యారాశి వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాన్ని సాధించడానికై విష్ణువు యొక్క ఆరాధన చేస్తూ ఉండడం, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం లేదా శ్రవణం శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు మంగళవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్ట వర్ణము కాషాయము. తదుపరి తులారాశి.